వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ని చేసింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పెట్టాలి వాళ్ళను గెలిపించారు ఈ బంధుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డనుకో ఎండనక వేల కిలోమీటర్ నెలల తరబడి రూప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డికి కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాబ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని ఏ టైమ్ తయారు చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలి తిరిగారు క్యాంపెయిన్ గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని నిలబెంటే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం వేరుకుమని మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బాధ్యతలుగా చేశారు ிஜேபி பார்ட்டி இதே விதம் எலக்ஷன்ல கூட வேறு அப்புறம் జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ప్రతిరోజు స్పెషల్స్ కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్స్ ఏమైంది అని చంద్రబాబు గారిని నిలదీశారు ఎన్నో నిరాహారీక్షడిగా రాజీనామాలు చేద్దాం ఎంపీలందరూ రాజీనామా చేద్దాం స్పెషల్స్ ఎందుకు రాలో చూద్దాం బిజెపి ప్రభుత్వం స్పెషల్ ఎందుకు అని టీడీపీకి ఆ తరువాత జనరల్ నారూన్ ముఖ్యమంత్రి అయ్యారు జనరల్ నారూన్ ముఖ్యమంత్రి అయిన తరువాతొక్కసారి అంటే ఒకసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం డిసలైన్ ఉద్యమమే చేసిwidetilde అంతరా తీపి పార్టీకి ప్రజా టీవీ ప్రజా ಪಕ್ಷం ప్రజల కోసం మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది ఓకేనండి విన్నారు కదా మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ కూడా పెట్టండి నచ్చితే లైక్ కూడా చేయండి